Tirupati వేదికగా మంగళవారం నాడు రెండవ జనరల్ బాడీ మీటింగ్ నిర్వహిస్తున్నామని All India Retired Station Masters Association జాతీయ అధ్యక్షులు జె మురళీధర్ తెలియజేశారు. సోమవారం Tirupati లోని ఓ ప్రైవేటు హోటల్లో All India Retired Station Masters Association సమావేశంలో ఆ అసోసియేషన్ జాతీయ అధ్యక్షులు జె మురళీధర్ మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా తమ సమస్యలను కేంద్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఎంఏసీపీ స్కీమ్ను పూర్తి స్థాయిలో అమలు చేయడం లేదని, రిటైర్డ్ అయిన రైల్వే స్టేషన్ మాస్టర్లకు ఉచిత వైద్యం అందించాలని కోరామని తెలిపారు. హెల్త్ స్మార్ట్ కార్డులు ఇవ్వాలని, మందుల కొనుగోలు కోసం వెయ్యి రూపాయల నుంచి మూడు వేల రూపాయలకు పెంచాలని ఇప్పటి వరకు రెండుసార్లు కేంద్ర మంత్రులను కలిసి వినతిపత్రం అందజేశామని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రధానమంత్రితో పాటు రైల్వే బోర్డు చైర్మన్లకు లేఖలు కూడా రాశామని, తమ సమస్యలపై పోరాటం చేస్తూ ఉన్నా కేంద్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, న్యాయ పోరాటానికి తాము సిద్ధంగా ఉన్నామని హెచ్చరించారు. ఏడు వందల నలభై ఏడు మంది మాజీ రైల్వే స్టేషన్ మేనేజర్లు మంగళవారం జరగబోయే సమావేశంలో పాల్గొంటారని తెలియజేశారు.
మొత్తం దేశంలో ఉన్నటువంటి రిటైర్డ్ స్టేషన్ మాస్టర్లందరినీ పిలిచాము. వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్తో రేపు అందరూ, అప్పటికే చాలామంది వచ్చారు. ఇక్కడ మేము ఒక ఏడు వందల నలభై ఏడు మంది స్టేషన్ మాస్టర్లము ఈ అసోసియేషన్లో మెంబర్, లైఫ్ మెంబర్లుగా జాయిన్ అయినాము. మేము మా ఫ్యామిలీస్తో ఇక్కడ ఒక అసోసియేషన్ మీటింగ్ అంటూ ఏర్పాటు చేసుకున్నాము. ఏర్పాటు చేసుకోవడానికి ఒక ఉద్దే ఉద్దేశం ఉంది. ఇక్కడ ఇరవై ఐదు ఫిబ్రవరి మా యొక్క లీడర్ శివన్ పిళ్ళై అని ఒక లీడరు స్టేషన్ మాస్టర్లకి, ఆయన చనిపోయిన దినము వర్ధంతి. ఆ వర్ధంతి కారణంగా రేపు ఇక్కడ మేము సమావేశమై మా యొక్క డిమాండ్స్ని ప్రభుత్వానికి చేరవేయదలుచుకున్నాం. చేరవేయదలుచుకోవడానికి కారణం ఏంటంటే, మేము రాసిన మెమరాండంలకు కానీ రిప్రజెంటేషన్లకు కానీ స్పందన లేదు. రైల్వే మినిస్ట్రీ నుంచి కానీ, అంతకు పై ఉన్నటువంటి రైల్వే మినిస్టర్ నుంచి కానీ మేము రాసినటువంటి రిప్రజెంటేషన్లకి మెమరాండమ్స్కి రిప్లై రావట్లేదు. సో ఒక మీటింగ్ అంటూ కాల్ చేసి మేము మా యొక్క నిరసనని ఈ మీటింగ్లో ప్రొటెస్ట్ చేస్తూ ఈ మీటింగ్ పెట్టదలుచుకున్నాము.